అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part forty nine. సరే కానీ ఆ నిషా పాపకి నీకు ఏంటి సంబంధం? నీకు అమ్మాయిలతో తిరిగే అలవాటు కూడా ఉందా అనింది అనుమానంగా. హా, అది అది లేదే అన్నాడు. నువ్వు తడబడుతున్నావంటే ఖచ్చితంగా ఉందనే అర్థం. చెప్పు, ఎంతమంది అమ్మాయిలతో తిరిగా, ఎంతమందితో అని ఆ మాట అనడానికి కూడా ఇష్టం లేనట్లుగా అసహనంగా కళ్ళు మూసి రిషి కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని, చెప్పండి మొగుడు గారు అని నొక్కి పట్టి అంటూ కుదేస్తుంటే, ఒసై కట్టుకున్న మొగుణ్ణి అనుమానిస్తున్నావా? కట్టుకున్న మొగుణ్ణి అనుమానిస్తారు, పక్కింటోన్ని ఎదురింటోన్ని అనుమానించరు. చిచి, నాకు అమ్మాయిలతో తిరిగే అలవాటు అస్సలు లేదు. అవునా? అయితే బీచ్లో కలిసిన ఆ అమ్మాయి పెళ్ళైంది అనగానే అంతలా డిసప్పాయింట్ అయింది ఎందుకో? తను డిసప్పాయింట్ అయితే నేనేం చేయాలి? నువ్వు దానికి ఎంత చనువిచ్చావో అందుకే భూమి బద్దలైంది అన్నంతలా ఫీల్ అయిపోయింది. దాని ఎక్స్ప్రెషన్స్, మాటలు, దాని బాధ నేను చూడలేదనుకుంటున్నావా? బాబోయ్, దీన్ని పెళ్లి చేసుకుని తప్పు చేశానా అనుకుని అస్సలు కాదు, సరైన పిల్లనే పెళ్లి చేసుకున్నాను అని మనసులో అనుకుని ఎదురుగా ఉన్న మహంకాళిని చూశాడు. అతని మీద కూర్చొని కోపంతో ఊగిపోతూ చెప్పు అంటూ అరుస్తుంటే నిజంగా ఆది పరాశక్తిని చూస్తున్నట్లే అనిపించింది అతనికి. వామ్మో, ఏంటే అలా భయపెట్టిస్తున్నావు, వదలవే అంటూ అరుస్తుంటే, ఏంటి వదిలేది? ఏరి కోరి నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఇక అనుభవించు అనింది. నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని బాధపడుతున్నావు కదా అని మూతి తిప్పుతూ అంటుంటే, చిచి అలా ఎందుకు అనుకుంటాను, నీ అంత అమాయకమైన మంచిదైన అమ్మాయి నాకు ఎక్కడ దొరుకుతుంది చెప్పు అంటూ ఓ బిస్కెట్ వేశాడు. ఏంటి క్రీమ్ బిస్కెట్ వేసి నన్ను కూల్ చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు బీచ్లో చేసిన దానికి నాకు కోపం తగ్గట్లేదు, నిన్ను కొట్టాలన్నంత కోపం వస్తుంది. అది హక్ చేసుకుంటే ఎగేసుకొని ముట్టుకుంటున్నావు, అది కిస్ కూడా ఇస్తుంది, దొరికిందే ఛాన్స్ అనుకుంటూ దాని మూతి నాకడానికి సిద్ధమయ్యావు అనగానే, ఛీ ఏం మాటలే అవి అంటూ ఫేస్ పక్కకు తిప్పాడు. ఆహాహాహా, నేను అడ్డు రాకపోయి ఉంటే నువ్వు దానికి ముద్దు పెట్టేసేవాడివి. ఇప్పుడు ఏం తెలియనట్లు చిచీ అని తెగ తిప్పేసుకుంటున్నావు. ఇప్పటి నుండి నన్ను తప్ప పరాయి ఆడదాన్ని కలలో కూడా ఊహించిన వైష్ణవి శర్మ కాదు, వైష్ణవి వర్మ అంటే ఏంటో చూపిస్తా అనగానే నవ్వుతో పాపని గట్టిగా హత్తుకొని ఊపిరాడకుండా చేసి ఎముకలు విరిగిపోతాయేమో అన్నంత పట్టు బిగిస్తుంటే, ఏయ్ వదులు అంటుంది. ఏంటి రౌడీ, నన్ను పెళ్లి చేసుకుని నా మీదే రౌడీయిజం చేస్తున్నావా?
తమరు ఏరి కోరి పెళ్లి చేసుకున్నారుగా, ఆ మాత్రం చూపించకపోతే ఎలా? అచ్చా అయితే సరే, తమరి స్వీట్ టార్చర్ భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ కింది పెదవి కొరికి వదిలాడు. శాడిస్ట్ మొగుడు అంటూ చిర్రుబొరులాడుతూ మీకు ఆకలి అన్నారు, కుక్ చేసి తీసుకొస్తా అంటూ అతని మీద నుండి లేచి చీర చేంజ్ చేసుకొని జడ కొప్పు వేసుకుంటుంటే జడపట్టి మీదకి లాక్కొని ఇలా రౌడీయిజం చేస్తుంటే భలే ముద్దొస్తున్నావే, ఇంత ప్రేమ ఇన్నాళ్ళుగా ఎక్కడ దాచావు అంటూ బుగ్గ కొరికాడు. ఓయ్ సైకో శ్రీవారు, కాస్త కొరకడం ఆపండి, నొప్పొస్తుంది అనింది. అస్సలు ఆపను, ఇంకా ఇంకా కొరికేయాలనిపిస్తుంది. అయినా ఈ జడ ఇలాగే ఉండనివే, బావుంది అన్నాడు. ఇక ముడి వేసేదల్లా అలాగే వదిలేసి కిందకెళ్ళింది. వెళ్తున్న తనని చూసి వామ్మో డేంజర్ వైఫీ అనుకున్నాడు నవ్వుతూ. కిందకి వెళ్ళిన పాప ఏం చేస్తుందో చూద్దాం. ఇక డైరెక్టుగా కిచెన్లోకి వెళ్తున్న వైషుని చూసి ఇదేంటి దీని ఇల్లులాగా ఫీల్ అయిపోతుంది అనుకుంటూ మూతి తిప్పేసింది మెహతా. వైషు ఆమెని ఒక కంట గమనిస్తూనే కిచెన్లోకి వెళ్ళింది. అత్తయ్య గారు మీకు ఏం చేయమంటారు అనింది సాగదీస్తూ. నాకేం వద్దు, అయినా నీ చేతులతో చేసింది నేను ఎలా తింటాననుకుంటున్నావు అనింది. అయ్యో అలా అంటారేంటి అత్తయ్య, ఇప్పటి నుండి నా చేతులతో చేసిందే తినాలి మీరు. సర్లే మీరు చెప్పరు కానీ నేనే చేస్తాను అంటూ కూరగాయలు కట్ చేసి కర్రీ ఒక సైడ్, రైస్ ఒకవైపు, చపాతీ అలా ఒక్కోటి చకచకా చేసి డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్పై సర్ది హాల్లో లేని మెహతాని అత్తయ్య గారు అని కేక వేసింది. ఆ అరుపుకి దెబ్బకు డైనింగ్ హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది మెహతా. అత్తయ్య గారు కూర్చోండి, తినండి, మావయ్య గారు ఇంకా రాలేదా అనగానే లేదు అన్నట్లు తల ఊపింది. అవునా సర్లే, ఏవండోయ్ శ్రీవారు అంటూ అరిచింది. అలా అరవగానే చెవుల్లో ఉన్న తుప్పు వదిలి పరుగున కిందకి వచ్చాడు రిషి. ఏంటే అలా అరుస్తున్నావు అన్నాడు కోపంగా. అయ్యో ఆకలిగా ఉందన్నారు, తినమని పిలుస్తున్నాను తప్ప అనింది. అసలే మెహతాని చూసిన బాబు యాంగర్ పీక్సుకుపోతుంటే నాకు ఆకలిగా లేదు, నా ఫుడ్ రూమ్కి తీసుకురా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈయనేంటి ఇలా వెళ్ళిపోయారు అనుకుంటూ మీరు తినండత్తయ్య, ఆయనకి నేను తీసుకెళ్తాను గాని అంటూ వడ్డిస్తుంటే వైషు ప్రవర్తనకి వెర్రిమొహం వేసుకుని చూస్తూ ఉంది మెహతా. అంతలో నరేంద్ర రావడంతో మావయ్య గారు మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మీకు కూడా భోజనం వడ్డిస్తాను అనింది. ఆమె మాటలకి ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. మిమ్మల్నే మావయ్య గారు, వెళ్ళండి అనింది. అతను వైషుని అలాగే చూస్తూ రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక కాసేపటికి నరేంద్ర మెహతాకి వడ్డించి పక్కనే కూర్చుంది వైషు. కలిపి నోట్లో పెట్టిన మెహతా మొహం చూడాలి, ఎర్రగా మారిపోయింది.
బాబోయ్, ఇందులో ఏం కలిపావే, ఇంత కారంగా ఉంది అని అరుస్తూ ఉంది మెహతా. అలా అరవగానే తినటం ఆపేశాడు నరేంద్ర. అయ్యో నేనేం కలిపానత్తయ్య, పది చెంచాల కారం వేశాను, పెప్పర్ పౌడర్ వేశాను అంతే అనగానే, హా పది చెంచాల కారం పొడి మిరియాల పొడి వేశావా, ఎందుకే మమ్మల్ని చంపడానికా? అంత మాట అంటారేంటత్తయ్య, మీరెందుకు చేస్తారు, మీకు అడ్డం వచ్చిన వాళ్ళ ప్రాణాలు తీస్తారు కానీ అనింది వైషు డబల్ మీనింగ్లో. తను ఏం మాట్లాడుతుందో అర్థమైన మెహతా, ఏయ్ నేను ఎవరి ప్రాణాలను తీశానే? ఎవరి ప్రాణాలు తీశారో మీకు తెలుసు, నాకు తెలుసు, మళ్ళీ పర్టిక్యులర్గా తెలుసుకోవడం దేనికి? సరే కానీ అదంతా వదిలేయండి, నేను చేసిన వంటకాలు ఎలా ఉన్నాయో చెప్పనే లేదు అనింది. వామ్మో, నీ వంటలు వద్దు, నువ్వు వద్దు తల్లి, నేను ఇప్పుడు పస్తులున్నా సరే కానీ ఇంకోసారి వంట చేయకు అంటూ అక్క నుండి పరిగెత్తుకుంటూ రూమ్కి వెళ్ళిపోయింది. అప్పుడే కిందకి వస్తున్న షార్ట్ మిడ్డీ పాపని చూసి కనుబొమ్మలు ముడిపడ్డాయి వైషుకి. లోపలికి వెళ్తున్న మెహతాని చూసి మమ్మీ అంటూ పిలిచింది. ఏంటని వెనక్కి తిరిగి చూసింది మెహతా. కొత్తగా వచ్చిన ఆ మేడెవరు? అయినా నువ్వేంటి తినకుండా అలా వెళ్ళిపోతున్నావు అనింది వైషుని ఉద్దేశించి. అప్పుడే కిందకి వస్తున్న రిషి, షటాప్ రీతు, ఎవరిని పట్టుకొని మేడంటున్నావు? అన్నయ్య తనని అంటూ వైషుని చూపించింది. తను నా భార్య, ఇంకోసారి మేడన్నావనుకో గూబ గుయ్యమంటుంది. అదేంటన్నయ్య, నాకంటే తనే ఎక్కువ? ఎస్ ఆబ్వియస్లీ, నాకు నా పెళ్ళామే ఎక్కువ, నీకేమైనా ప్రాబ్లంనా అన్నాడు. రిషి మాటలకి కోపంగా చూస్తూ కిందకి వచ్చి నరేంద్ర పక్కన కూర్చుంది కూర్చుంది రీతు. వైషు రీతుని ఓ చూపు చూసి సర్వ్ చేసింది. రీతు వైషుని పౌరుషంగా చూస్తూ తినటంలో పడింది. నోట్లో పెట్టుకున్న ఫుడ్ అమృతంలా అనిపిస్తుంటే గమ్మున తింటూ ఉంది. ఏమైంది మావయ్య గారు, మీరేంటి తినట్లేదు అనింది వైషు. హా తింటున్నాను అంటూ నోట్లో పెట్టాడు. ఇక వాళ్ళిద్దరూ తినేసి వెళ్ళిపోతే రిషి వైషు పక్కన కూర్చొని అతనికి వడ్డించి చుబుకం కింద చెయ్యి పెట్టి చూస్తూ తినండి అనింది. ఒక్కసారిగా అతని లైఫ్ ఎంత అద్భుతంగా అనిపించిందో ఆ క్షణం. ఇష్టమైన అమ్మాయి, మనసుకు నచ్చిన భార్య, తనకంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంటుంది. తన ఇంట్లో తన ఎదుటగా కూర్చొని కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే నిజంగా చాలా నచ్చింది అతనికి. అతని లైఫ్లో మిస్ అయిన మూమెంట్స్ మళ్ళీ తన భార్య రూపంలో తిరిగి వచ్చాయేమో అనిపించింది అతనికి. అమ్మున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవాడో మళ్ళీ వైషు తన లైఫ్లోకి వచ్చాక అంతే హ్యాపీగా ఉంటున్నాడు. ఇక ఈరోజు మాత్రం అస్సలు మర్చిపోలేనిది, అంత అందంగా ఉంది అతని కళ్ళెదుట.
నువ్వు తిను బేబీ అంటూ కలిపి ఆమె నోట్లో పెట్టాడు. నేను తింటాను, మీరు తినండి శ్రీవారు అనింది. ఆమె అంత ప్రేమగా పిలుస్తుంటే భలే అనిపిస్తుంది అతనికి. ఇక తనకి ఒక ముద్ద, అతను ఒక ముద్ద పెట్టుకుంటూ ఎంత తింటున్నాడో కూడా తెలియకుండా ఆమె సాన్నిహిత్యంలో పొట్ట నిండా తినేశాడు. హ్యాండ్ వాష్ చేసుకొని క్షణంలో ఆమెను ఒడిలోకి తెచ్చుకొని, love you baby, love you a lot, really ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది నీతో లైఫ్ అనే తెలిసే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిజంగా నా అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా, ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంటున్నావు. నాకు అమ్మ లేని లోటుని నీ ద్వారా తీరుస్తున్నావు. Love you Vaishu, love you so much అని బుగ్గపై ముద్దిచ్చి హత్తుకున్నాడు. లోపలికి వెళ్దాం పదండి, హాల్లో ఏంటి తమరి సరసాలు అనింది. ఆమె మాటలకి నవ్వి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళారిద్దరు. కాసేపు ముచ్చట్లు పెట్టుకొని వైషుకి నిద్ర రావడంతో కింద చాప పరుచుకొని పడుకుంటున్న వైషుని చూసి, ఏయ్ ఏంటిది కింద పడుకుంటున్నావు, పైన పడుకో. లేదు బాబా, మళ్ళీ నిద్రలో ఏదైనా జరిగితే అనింది. ఏం జరుగుతుంది? ఏమీ జరగదు, మూసుకొని వచ్చి బెడ్ మీద పడుకో అన్నాడు. ప్లీజ్ రిషి, నేను కిందే పడుకుంటాను. ఇద్దరం వయసులో ఉన్నాం, దగ్గరగా పడుకుంటే ఏదో ఒక వీక్ మూమెంట్ ఉంటుంది అనింది. అయితే నేను కూడా నీ పక్కనే పడుకుంటాను. నువ్వు నా రూమ్లో ఉండి పక్కన పడుకోకుండా ఇలా సపరేట్గా పడుకుంటే నాకు నిద్ర పట్టదు అంటూ చాప మీద పడుకుండిపోయాడు రిషి. అతన్ని చూసి, ఏంటిది మీరు కింద ఎలా పడుకుంటారు, మీకు అలవాటు లేదు కదా? నీకోసం కిందేంటి రాళ్లపై పడుకోమన్నా పడుకుంటాను అంటూ ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి అదుముకొని కళ్ళు మూసుకున్నాడు. రిషి ఫేస్ని అలాగే చూస్తూ నుదుటిపై ముద్దిచ్చి తను కళ్ళు మూసుకుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.